గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి జాబ్ నోటిఫికేషన్ మీ మొబైల్లో రావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఎలాంటి జాబ్ నోటిఫికేషన్ వచ్చినా ఫస్ట్ స్కూల్లో ఉద్యోగాలు చేయాలనుకునే వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం. ఎవరైతే స్కూల్స్లో ఉద్యోగాల కోసం చూస్తూ ఉంటారో, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకు ఇద్దరికి కూడా ఈ స్కూల్ ఉద్యోగాలు అయితే విడుదలయ్యాయి. ఈ వ్యాకెన్సీలన్నీ కూడా మనకు సైనిక్ స్కూల్ నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానంలో విడుదలయ్యాయి. సో ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా అప్లై చేసుకోండి. లేని వాళ్ళకు ఫ్రెషర్స్ కూడా నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈవెన్ ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకు, డిగ్రీ చదివిన వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా ఇందులో జాబ్స్ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మనకు సూపరింటెండెంట్ లెవెల్ నుంచి అసిస్టెంట్ లెవెల్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. లైబ్రరీ అసిస్టెంట్కి ఇంటర్మీడియట్లో యాభై శాతం మార్కులు వచ్చిన వాళ్ళు సైన్స్ స్ట్రీమ్లో అప్లై చేసుకోవచ్చు. వీళ్ళకి శాలరీ ఇరవై ఐదు వేల రూపాయలు నెలకు ఉంటుంది. మినిమం వచ్చేసి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. Up to thirty five years. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్స్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఉంటాయి. ఇంటర్మీడియట్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే చాలు, ఎక్కువ రావాల్సిన అవసరం కూడా లేదు. యాభై శాతం మార్కులు ఇంటర్మీడియట్లో వచ్చినా చాలు, మీరు నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉంటే మీకు ఇంకా ప్రిఫరెన్స్ ఇస్తారు. లేదన్నా కూడా మినిమం మీరు సైన్స్ స్ట్రీమ్లో ఇంటర్మీడియట్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు ఫిజిక్స్లో. అదేవిధంగా టీజీటీ ఇది వచ్చేసి మరాఠీకి సంబంధించింది. ఇదేమి ఎవరు అంటే ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి, అక్కడ వాళ్ళు ఎవరైనా ఉంటే, లేకుంటే వదిలేసేయండి. నెక్స్ట్ వచ్చేసి సోషల్ సైన్స్లో వచ్చేసి graduation subject history, political science, దీంట్లో డిగ్రీ చేసిన వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. వీళ్ళకి శాలరీ వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు ఉంటుంది. దాంతోపాటు బీఈడి కానీ సో ఈ విధంగా పాస్ అయి ఉండాలని ఇచ్చారు. డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉంటే వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తారు. ఈ నోటిఫికేషన్కి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి మీరు అప్లికేషన్స్ అనేటివి వాళ్ళకు డైరెక్ట్గా సెండ్ చేయాలి. ఎస్ఎస్టీ వాళ్ళకు మిగతా కొంతమందికి ఏంటంటే ఫీజు కూడా లేదు, మీరు డైరెక్ట్గా జస్ట్ అప్లికేషన్ పంపిస్తే చాలు. కాబట్టి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా అప్లికేషన్ అయితే సెండ్ చేసుకోండి. ఓకే, ఈమెయిల్ ద్వారా కానీ ఈ విధంగా అప్లికేషన్ పంపిస్తే వాళ్ళు తీసుకోరు, యాక్సెప్ట్ చేయరు. మీకు లాస్ట్ డేట్ వచ్చేసి మార్చ్ ఒకటో తేదీ వరకు ఉంది. కాబట్టి మీరు ఏ విధంగా దీనికి సెండ్ చేయాలి అనేది కూడా నేను చెప్తాను. సో ఇది వచ్చేసి మీకు అప్లికేషన్ ఫామ్ అనేది వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్ పైన మీరు application for the post of అని ఏ పోస్ట్ కోసం అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్కి సంబంధించినటువంటి అప్లికేషన్ పైన రాసి మీ పాస్పోర్ట్ ఫోటో అనేది అటాచ్ చేసి మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా ఫిలప్ చేయండి. ఓకే, డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసిన తర్వాత మీ date of birth, mobile number అనేది కంపల్సరీగా ఖచ్చితంగా ఇవ్వాలి. వాళ్ళు మీ మొబైల్కు అదేవిధంగా ఈమెయిల్కు నోటిఫికేషన్ సెండ్ చేస్తారు కాబట్టి మొబైల్ నెంబర్ ఖచ్చితంగా ఇస్తే మీకు అనేది మెసేజ్ అనేది వస్తుంది. మీకు ఏ మా ఎక్కడ ఎన్ని మార్క్స్ వచ్చాయి. సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీకు సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఉంటే ఇవ్వండి, లేదంటే ఫ్రెషర్గానే మీరైతే అప్లై చేయొచ్చు. అప్లై చేసే వాళ్ళు జనరల్ కేటగిరీ, ఓబీసీ వాళ్ళు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే డీడీ తీయాల్సి ఉంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ డీడీ తీసి ఈ అప్లికేషన్తో పాటు పోస్ట్లో ఒక ఎన్వలప్, ఎక్స్ట్రా ఎన్వలప్ కవర్ పెట్టి సెండ్ చేయాలి. ఎక్స్ట్రా ఎన్వలప్ కవర్ ఎందుకు పెట్టాలంటే మీరు ఎక్స్ట్రా ఎన్వలప్ కవర్ పెడితే మీకు ఇంటర్వ్యూకి సంబంధించి నా కాల్ లెటర్స్ అన్ని వాళ్ళు సెండ్ చేస్తారు. ఎస్ఎస్టీ వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఫీజు అనేది డిమాండ్ డ్రాఫ్ట్ కూడా తీయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా అప్లికేషన్ పంపిస్తే సరిపోతుంది. మీరు డిమాండ్ డ్రాఫ్ట్ తీసేది కూడా వీళ్ళు ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ సైనిక్ స్కూల్ సతారా అనే అడ్రస్ పైన మీరైతే ఈ యొక్క డీడీ అనేది తీయాలి. తీసి వాళ్ళు ఇచ్చినటువంటి అప్లికేషన్కి సెండ్ చేయాలి. ఓకే, ఇక్కడ చూడండి, సెల్ఫ్ అడ్రస్డ్ ఎన్వలప్ పైన మీ యొక్క అడ్రస్ రాసి దానిపైన ముప్పై రూపాయలు స్టాంప్ కనిపించి అందులో పెట్టాల్సి ఉంటుంది. అదేంటంటే వాళ్ళు మీకు కాల్ లెటర్ పంపించడానికి మీరే ముందుగానే సెండ్ చేయాలి. సెండ్ చేస్తే ఆధార్ కార్డు ఐడి ఇవన్నీ కూడా కలిపి సెండ్ చేస్తే మీరు సెలెక్ట్ అయితే వాళ్ళు మీకు సంబంధించినటువంటి లిస్ట్లో మీకు మళ్ళీ కాల్ లెటర్ అనేది పంపించడానికి ఆ సెల్ఫ్ అడ్రస్డ్ కవర్ అనేది పెట్టమని చెప్పారు. అది అనేది పెట్టండి, పెట్టి అప్లై చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఉన్నటువంటి పోస్టు చాలా తక్కువగానే ఉన్నాయి. ఒక పోస్ట్ వచ్చేసి unreserved category office superintendent regular బేసిస్లో ఉంది. అదేవిధంగా కొన్ని పోస్టులు అంటే రెగ్యులర్ బేసిస్ అనేటివి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఉంటాయి. అలాగే ఇక్కడ కాంట్రాక్చువల్ బేసిస్లో కూడా ల్యాబొరేటరీ అసిస్టెంట్ అనేది అన్రిజర్వ్డ్కి ఇచ్చారు. ఏ క్యాస్ట్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ ల్యాబొరేటరీ అసిస్టెంట్ అనేది కాంట్రాక్ట్ పీరియడ్లో రిలీజ్ చేశారు. ఓకే, అలాగే ఇది కూడా టీజీటీ మరాఠీ అనేది కూడా కాంట్రాక్ట్ వల్ల రిలీజ్ చేశారు. చాలా మందికి ఇక్కడ అప్లై చేసుకునే విధంగా ఉన్న పోస్టులు ఏంటంటే ఆఫీస్ సూపరింటెండెంట్ అనేది ఎక్స్పీరియన్స్ కింద ఉంది. అది వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంటేనే అప్లై చేసుకోండి, లేదా స్కిప్ చేయండి. అందరూ అప్లై చేసుకునే విధంగా లాబొరేటరీ అసిస్టెంట్ ఇంటర్మీడియట్ సైన్స్ స్ట్రీమ్లో పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. సో క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోండి. Thank you.